హాయ్ అండి, బాగున్నారా? నేను మీ నరేష్. నేను ఇంతకుముందు వీడియోలో నేను ఈ వీడియో అనేది నేను మీకు చూపించాను. అది వాటర్ పైప్ లైన్ ఎలా చేయాలి ఏంటి అనే దాన్ని బట్టి ఎలా చేశాను ఏంటి అని నేను మీకు ఇంతకుముందు వీడియో అయితే చెప్పాను. అది ఏ వీడియో అనేది నేను స్క్రీన్ మీద చూపిస్తాను. మీరు ఆ వీడియోలో చూస్తే మీకు ఈ వీడియో గురించి పూర్తిగా క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఇది గాలి కొట్టించేసి వాటర్ పైప్ లైన్ చేసిన తర్వాత గా టైల్స్ వేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనే దాన్ని బట్టి నేను మీకు చూపిస్తాను, చెప్తానని చెప్పాను. అట్లాగే టైల్స్ అయితే వేయడం అయితే జరిగింది. టైల్స్ వేయడం మొత్తం కంప్లీట్గా అయిపోయింది. తర్వాత దీనికి పంపులు అవి బిగించాలి. పంపులు బిగించక మునుపు ఎలా ఉందో ఏంటో మీకు ఒకసారి చూపిస్తున్నాను అన్నమాట. ఇవి ఇంకా పంపులు బిగించలేదు, బిగించాలి. బిగిస్తే కంప్లీట్గా పని అయితే అయిపోయినట్టే. ఇంకా పైన వాటర్ ట్యాంక్ ఒకటే పెండింగ్ ఉంటుంది. అది కూడా నేను మీకు చేసేటప్పుడు చేసినాక ఎలా ఉంది ఏంటి అనేది మీకు చెప్తాను. అట్లాగే ఇది వా వంటగదిలో ట్యాప్ కనెక్షన్ అనమాట. ఇది అవుట్ సైడ్ నుంచి వాటర్ పైప్ లైన్ చేసి ఇవ్వాలి. ఇక్కడ వాటర్ పైప్తో పాటు వాషింగ్ మిషన్ కూడా ట్యాప్ కనెక్షన్ ఒకటి ఇవ్వాలి. ఈ మూల మీద ఒక చిన్న ట్యాప్ ఒకటి ఇవ్వాలి. దీనికి అవుట్ సైడ్ నుంచి అయితే పైప్ లైన్ లాగాలి. తర్వాత వంటగదిలో ట్యాప్ ఇవ్వటం అయితే జరిగింది. ఈ ట్యాప్కి అయితే ఇక్కడ హోల్ వేసి ఈ బయట నుంచి వాటర్ పైప్ లైన్ లాగాము. వాటర్ పైప్ లైన్ లాగి ఆ బయట నుంచి ఇవ్వటం జరిగింది. పెట్టగోడకేమో బయట పెట్టగోడ అవుట్ సైడ్ నుంచి వాటర్ పైప్ లాగి కొంచెం హోల్ పెట్టి పంపు కనెక్షన్ ఇవ్వటం అయితే జరిగింది, పైపు కనపడకుండా. తర్వాత వాష్రూమ్లో మొత్తం పంపులు అయితే మొత్తం బిగించేసాం. బిగించిన తర్వాత కంప్లీట్గా వర్క్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇది వచ్చేసి ట్యాప్లు మొత్తం బిగించినాక చూడండి ఎలా ఉందో. ఇంతకుముందు ట్యాపులు లేకుండా చూశారు, ఇప్పుడు ట్యాపులతో చూడండి ఎలా ఉందో ఏంటో అనేది. దీని తర్వాత కింద బెడ్రూమ్లో ఒక వాష్రూమ్ కూడా ఉంది. అది కూడా ఇది ఈ వాష్రూమే. ఇది వచ్చేసి దీంట్లో కూడా మొత్తం కంప్లీట్గా పని అయితే అయిపోయింది. ట్యాప్స్ బిగించాం, షవర్లు బిగించాం, ఫ్లష్ ట్యాంక్ బిగించాం, ఫ్లష్ అవుట్ బిగించేసాను. మొత్తం పని అయితే కంప్లీట్గా అయిపోయింది. దీని తర్వాత అవుట్లైట్ అనమాట. వాషింగ్ మిషన్ ట్యాప్ కానీ వాష్ ఏరియాలో ట్యాంక్ పంపు మోటార్ వేస్తే వచ్చే బోర్ మోటార్ ట్యాప్ అది. తర్వాత వాషింగ్ మిషన్కి కూడా ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఫస్ట్ చూసిన పైపులన్నీ ఈ ఫ్లోరింగ్ కింద అయితే ఉన్నాయి అన్నమాట. ఈ ఫ్లోరింగ్ కిందే మనం ఫస్ట్ పైప్ లైన్ని మొత్తం లాగడం జరిగింది. ఇది మున్సిపాలిటీ ట్యాపు, దీనికి మోటార్ కనెక్షన్ కూడా మనం ఎదర ఇచ్చున్నాము. ఇది వంటగదిలో ట్యాపు, దీనికి మాత్రం అవుట్ సైడ్ గోడమ్మటి నుంచి లాగాం కానీ ఫ్లోరింగ్లో అయితే లేదు. తర్వాత ఈ వాష్రూమ్లో ట్యాప్స్ మొత్తం పనిచేస్తుందా లేదా అని చెప్పేసి పైపుల్ని ఫుల్ చేశాను. ట్యాంక్ ఇంకా బిగించలేదు. ఫుల్ ట్యాప్ పైపుల్ని ఫుల్గా చేసి నేను పంపులు అయితే టెస్టింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఏదైనా కంప్లైంట్ ఉంటే ఎమ్మటే చేసుకోవచ్చు కదా అని. మళ్ళీ ట్యాంక్ బిగించిన తర్వాత మళ్ళీ తర్వాత ఎప్పుడు లీకులు వచ్చి ఇవన్నీ గజిబిజి గందరగోళం లాగా ఉంటుంది. అందుకని ముందుగానే ట్యాంక్ బిగించక ముందే పైప్ లైన్ మొత్తం చెక్ చేసుకున్నట్లుగానే ఈ ట్యాప్స్ కూడా ముందు ట్యాంక్ బిగించక ముందే నేను టెస్టింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఈ పంపులు మొత్తం చక్కగా ఎక్కడ ప్రాబ్లం లేకుండా మొత్తం పంపులు మొత్తం క్లియర్గా వస్తున్నాయి. ఇక ట్యాంక్ ఒకటి బిగించాలి. ఈ ట్యాంకు బిగించేటప్పుడు ట్యాంక్ బిగించినాక కూడా నేను మీకు వీడియో అనేది పెడతాను, ఎలా బిగిస్తున్నాయి ఏంటి అనేది. మీరు ముందు చూసిన పైప్స్ మొత్తం ఈ లోపలే ఉన్నాయి అన్నమాట. ఇది మున్సిపాలిటీ ట్యాప్. ఇది ఈ మున్సిపాలిటీ ట్యాప్ మాత్రం ట్యాంక్కి కనెక్షన్ లేదు, డైరెక్ట్గా వచ్చినప్పుడు పట్టుకుంటారు, లేదంటే మోటార్ వేసుకుని పైకి నింపుకుంటారు అనమాట. మీరు ముందు చూసిన పైప్స్ మొత్తం ఈ ఫ్లోరింగ్ కింద ఉన్నాయి. ముందు పైప్స్ టెస్టింగ్ చేసుకొని పైపులు లీకులు లేవు, జాయింట్లు పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్న తర్వాత టైల్స్ అయ్యి వేయించుకోండి. గ్రౌండ్ అయినా ఫస్ట్ అయినా సెకండ్ అయినా, లేదంటే స్లాబ్లోంచి నీళ్ళు కారుతాయి. ముందుగానే మీరు టెస్టింగ్ చేసేసుకొని ఓకే అనుకున్న తర్వాత టైల్స్ అనేది వేయండి, వేపించండి. తర్వాత ఇవన్నీ మనం ట్యాంక్ నిండిపోయిన తర్వాత వాటర్ వచ్చేది కూడా పైప్ లైన్ మొత్తం చెక్ చేసాం. నెక్స్ట్ వీడియో ట్యాంక్ ఫిట్టింగ్లో నేను మీకు కలుస్తాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.